చెడ్డ చూపులే ఉన్నాయి నీకు, ఓకే, విడుదల కావాలి, కనిపెట్టు. ఇతర బలహీనతలు ఉన్నాయి, కనిపెట్టు. వేరే సమస్యలు ఉన్నాయి, కనిపెట్టు. సీరియస్గా తీసుకొని నేను చెప్పే మాట ఎంతమంది తీసుకుంటారు సీరియస్గా? జోక్ కాదు ఇది, హాస్యం కాదు. చాలా సీరియస్గా తీసుకోండి, బాగుపడతారు. నీకెందుకు నువ్వు వెళ్ళి మోకాళ్ళు వేసి నిలబడి అన్నాడు. మోకాళ్ళ మీద ఉండు. మాట్లాడాలనిపిస్తే తర్వాత మాట్లాడదు, ముందు మౌనంగా మనోనిదానం కొరకు కనిపెట్టు. నీ మనసు నిదానంలోకి వచ్చినప్పుడు తర్వాత మాట్లాడదు కానీ దేవునితో. ఏ పరిస్థితులున్నా ఏ పరిస్థితులున్నా దేవుని సన్నిధికి వెళ్ళి కనిపెట్టడం అనేది ఎంతో ముఖ్యమైన పాఠం. నిరీక్షణ, విశ్వాసము, మూడవది కనిపెట్టుట. ఈ కనిపెట్టుట అనే పాయింట్ ఉంది, దయచేసి మీరు అశ్రద్ధ చేయొద్దు.